హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక కనకంకి ప్రకాష్ ఫోన్ నుంచి ఫోన్ వస్తూ ఉండగా, ఈ ఎదవకి అమ్మా నాన్న ఎక్కడున్నారో తెలిసి ఉండదు, వీడి సంగతి చెప్తాను అని చాలా కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే అమ్మా కనకం అని ఆదికేశవ్ పలకరిస్తూ ఉంటాడు. ఈ కనకం ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా, ఏమ్మా ఏం మాట్లాడావు అని అడుగుతూ ఉండగా, మీరా నాన్న, ఈ నంబర్ ఎవరిది అని కనకం అడుగుతూ ఉంటుంది. అదేనమ్మా ప్రకాష్ అని ఆదికేశవ్ చెప్తూ ఉండగా అంతలో ప్రకాష్ ఫోన్ తీసుకొని, కనకం గారు మీ నాన్నగారిని సిటీకి తీసుకెళ్లి మళ్ళీ జాగ్రత్తగా ఇక్కడ దిగబెట్టే బాధ్యత నాదండి అని వినయంగా మాట్లాడుతున్నట్టు నటిస్తూ ఉండగా అంతలో కనకం, పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా మా నాన్నగారిని అక్కడే వదిలేరా, లేకపోతే నా చేతిలో చస్తావరా అని కనకం వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయినా కూడా ప్రకాష్, అయ్యో కనకం గారు సరేనండి ఉంటాను, మీ విహారి గారిని అడిగానని చెప్పండి అని ఫోన్ పెట్టేసి ఆదికేశవుని కారెక్కించుకొని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో కనకం కంగారు పడుతూ వెంటనే విహారి దగ్గరికి వెళ్ళగానే, ఏంటి లక్ష్మి ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. ప్రకాష్ వాళ్ళ నాన్నని తీసుకెళ్తూ తనని బెదిరించిన విషయం విహారికి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో విహారి షాక్ అవుతూ ఉంటాడు.